ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో, బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఎద్దులకు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించినాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మా ఎద్దులు అయితే మంచి బలంగా ఉన్నాయి. మరి ఒంగోలు సేద్యపు ఎద్దులు, మరి అలానే వీటి కలబగలు చూస్తున్నారు మొదటిగా. ఏనా మనమేనే? ఏం చెప్తున్నా కడి రేటు?
160.
1.60 ఫ్రెండ్స్. ప్రైవేట్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000 అని చెప్తున్నా. మరి పళ్ళ విషయానికి అన్ని కలిపినాయా?
అన్ని కలిపినాను.
బాబోతనా మలుపులతోనే అంటావా? కడలు వేసినాయా?
కడలు వేసి.
అవునవునా? బాబోతనా సేద్యం పనులు గ్యారంటీనా?
గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు కూడా పక్క గ్యారంటీ ఇస్తున్నా. మరి ఇసుక పనులు ఏమన్నా?
ఇసుక పని లేదు.
ప్రస్తుతానికి సేద్యం, అవునవునా, అదే అదే చెప్పాలి నేను రైతులకి. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికైతే సేద్యం పనులు కానీ పక్క గ్యారంటీ వస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
Are Khanapuram, Gudur
Gudur దగ్గర.
ఆర్ ఖానాపురం, గూడూరు మండలం, కర్నూలు జిల్లానా? అవునవును. మీ పేరు?
నా పేరు సి రవీంద్రనాథ్ రెడ్డి.
సి రవీంద్రనాథ్ రెడ్డి. మీ పేరు పెదనా?
ప్రతాప్ రెడ్డి.
ప్రతాప్ రెడ్డి. మరి బేరం అయితే ఉంటుంది. ఎంత రేటు? ఒకటి 60.
160.
మరి ఫిక్స్ రేట్ 1.50 లోపల వచ్చినా పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంటావా?
మాట్లాడు.
అవునవునా, వస్తే బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ నెంబర్ చెప్పున.
63 40 65 75 54.
63 40 65 75 54. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి. ఏం బెదిరించే అవకాశాలు అయితే ఏం లేదు కదా ఎద్దులు? ఏం లేదు కదా?
ఏం లేదు.
అదే అదే అదే. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి మరి ఆ 8వ తేదీ 1వ నెల 2023. మరి ఎవరికైనా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇంట్రెస్ట్ పడితే నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేతే పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చని మన కన్నా అయితే తెలియజేస్తున్నాడు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. భుజలతాలు బాగా ఆడింది నా పెద్దనా? బాగా ఎప్పుడు తెచ్చింటివి భుజలతాలు? ఎక్కడ తెచ్చింటివి అంటే?
మా ఊర్లోనే వేపించిటి.
మీ ఊర్లో వేయించినట్టు అవి?
వేపించిటి.
అవునవునా, జబర్దస్త్ ఉన్నాయి. రైట్.